హాయ్ ఫ్రెండ్స్, బ్యాక్ దానికి లోపల లోడింగ్ ఎలాగో చూపిస్తాను అండి. మనం ఇలాగ క్రాస్ పీస్ తీసుకొని లోపల లోడింగ్కి ఇలాగా సమానంగా చేసుకొని లోపల థ్రెడ్ పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇలాగా మనం ఎంత కావాలో దాన్ని సరిపడా మనం ఇలాగ బ్లౌజు సరిపడా మొత్తం పైపింగ్ రెడీ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్కి మనం అటాచ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది వచ్చేసి రౌండ్ నెక్ అండి. నేను ఇలా పెట్టుకోవాలండి. మనం పైపింగ్ ముందు లైనింగ్కి అటాచ్ చేసుకోవాలి, లోపల లోడింగ్కి. ఇలాగా చుట్టూ మనం అటాచ్ చేసుకుంటూ రావాలండి. మనం ఇలాగా రౌండ్ మొత్తం వేయాలండి. తర్వాత నడుముకి కూడా ఇలా ఇలాగా రెండింటికి జాయిన్ చేసుకోవాలి. తర్వాత పై క్లాత్కి అటాచ్ చేయాలండి. ఈ క్లాత్ని ఇలాగా ఉల్టా పెట్టుకో, ఇది మనం లోపలికి వెళ్ళిపోవాలని మనం పైపింగ్ వేసింది. తర్వాత రెండు సమానంగా చేసుకొని మనం ఇలాగ స్టిచ్చింగ్ చేసుకోవాలి పైనుంచి. తర్వాత మళ్ళీ సేమ్ అలానే నడుముకు కూడా అండి.
తర్వాత ఈ ఖర్చు మందం మనం తీసేసుకోవాలి. తీసుకున్నాక మళ్ళీ నెక్ కూడా తీసేసుకోవాలండి. ఖర్చు మందే ఉంచుకోవాలి మనం. తర్వాత మధ్యలో టక్స్ పెట్టుకోవాలి మనం. పెట్టుకున్న తర్వాత మనం ఇలాగ ఉల్టా తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వస్తుందో మనకి పైపింగ్. చూసారా ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్. తర్వాత దీనిపైన మనం కుట్టు అన్నది వేసుకోవాలండి. మనం ఏమి చేయకుండానే మనకి ఇలాగ పైపింగ్ అన్నది తేలుతుంది, మంచిగా నీట్గా వస్తుందండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో.